గుర్తుకే, కారు గుర్తుకే.
ఇంకో అనురి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సురేష్ అన్న గారి నాయకత్వం, వసంత గారి నాయకత్వం.
ఇగో
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
చూడ, రెండు ఆలోచించి ఒకటి మీరు గెలిపింది. మీ ఇంట్లో మనిషి లెక్క పని చేస్తాడు. మీరు వాళ్ళ ఇంటికి వచ్చుడు అవసరం లేదు, మీ ఇంటికి వేస్తాడు.
మేము ఇంటికి వస్తాం. ఒక ఫోన్ ఒక ఫోన్ చేస్తా.
కారు గుర్తు మీద కేసీఆర్ కోటేసినట్టే. ఎన్ని రోజులు కోసపడుతున్నాం కదా, మళ్ళీ కారు చేస్తేనే మంచి రోజులు వస్తాయి, మీకోసం పని చేస్తారు. కుటుంబంగా రైట్ చేయండి. అలా పెళ్ళిళ్ళు అయితే
ఈసారి ఇచ్చిన లక్ష రూపాయలు అవే వస్తున్నాయి.
రెండు వేల ఐదు వందలు ఇచ్చి అయ్యలే, పెన్షన్లు అవే రాబట్టే ఏది కూడా వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి కారుకి ఎత్తే కేసీఆర్కి వేసినట్టు. సత్యమన్న మీకోసం పని చేస్తాడు.
చూడమ్మా,
Incoming call from Rakesh Burra identified by Truecaller.
సత్యం
మర్చిపోకూర్రి, కేసీఆర్ మంచిగా ఉన్నారా రేవంత్ రెడ్డి?
థర్డ్ వార్డులో మీ
పని చేసి పెడుతున్నారు కేసీఆర్.
మీ ఇంట్లో కుటుంబ సభ్యులు లెక్క పని చేస్తాడు. కారు కండిషన్ వద్దు.
కారు గుర్తాం
అమ్మా, కారు గుర్తుకే ఒకటేయాలి.
అందరు అన్న అన్న నిల్చున్నాడు.
అమ్మా, నేను
కారు కేస్తే కేసీఆర్ కేసినట్టే, మళ్ళీ అన్నీ వస్తాయి, అందరు బాగుంటారు. కారు కోటేరి సత్యనాన్ని గెలిపిర్రి.
అమ్మా
లచ్చన కొడుకే అమ్మ, తమ్ముడు తమ్ముడు.
ఏదో అక్క తెలుసు నాకు, అమ్మ తెలుసు.
ఎవరు నిలబడ్డది?
నేనే నేనే
నేను చూస్తారా.
సత్యమన్న నిల్చున్నాడు. కారు గుర్తు కేసీఆర్ పంపించిండు.
मैं कहीं बोला नहीं परसों.
ఈ కారు గుర్తు కోటేయండి. కళ్యాణ లక్ష్మి వస్తుందా?
పెళ్లి చేసినప్పటి నుంచి అయితే రాలేదు.
పెళ్లిళ్ళు చేసిన వాళ్ళ కోళ్ళకన్నా చుట్టాలు బంధువులకు పెళ్ళిళ్ళకి
మాకు వచ్చింది, నా బిడ్డకి
ఇక్కడ వచ్చింది.
కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్. తులం బంగారం వచ్చిందా?
నా నాది
రాకపోయి రేవంత్ రెడ్డి ఇచ్చిండా తులం బంగారం నీకు?
సంజయ్ రేవంత్ రెడ్డి ఇచ్చిండు. తులం ఎక్కువనే ఇచ్చిండు,
ఇచ్చిండు.
ఎక్కువనే ఇచ్చిండు. కానీ
అందుకే కేసీఆర్ కోటేయాలి.
నాలుగు వేలు ఇస్తానన్నాడు, రెండు వేలు ఇస్తుండు.
మళ్ళీ ఇచ్చిన కేసీఆర్ కేసీఆర్ సార్ ఇచ్చినాయి అవి కూడా.
ఆ రెండు వేలు ఇచ్చినాయి
అవి ఆయన.
కేసీఆర్ కేసీఆర్ ఇచ్చినాయి అవి.
కేసీఆర్ అనే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమి ఇవ్వలే, ఏమి ఇయ్యదు కూడా.
అమ్మా, మంచిది.
కారు కోటేయరి.
చిన్నమ్మ, నేనే పోటీ చేస్తున్నా.
సత్యమన్న కోటేయరి.
చెప్పాలందరూ.
ఏం మా ఇంట్లో మనం
కోటేయండి. సత్యమన్నను గెలిపియండి.
అమ్మ కారు నేనేమో
ఎందుకంటే చేతికేస్తే ఏం చేస్తున్నారు చూసిరు కదా, రెండు సంవత్సరాలు ఏం చేయలేదు. మళ్ళీ అలా బుద్ధి చెప్పాలంటే కారు కోటేయాలి, సత్యమన్నను గెలిపేయాలి. అందరు నాడు ఆందోళన మనం ఫోటో దిగినట్టు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే,
అమ్మా, కారు కోటే
మన ఓటు.
కారుకేదమ్మా. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
కారు గుర్తుకే,
ఈరోజు జగిత్యాల పట్టణంలో మూడో వార్డు అభ్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన గుమ్మడి సత్యం గౌడ్ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి, కేసీఆర్ గారు ఆశీర్వదించిన అభ్యర్థిగా ఈరోజు మూడో వార్డు ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి ప్రజలందరితోటి మరి మమేకమై గతంలో కూడా మాజీ కౌన్సిలర్గా పనిచేసిన అనుభవం, మరి సీనియర్ నాయకులు, ప్రజలందరితోటి సత్సంబంధాలు కలిగినటువంటి నాయకుడు కాబట్టి మరి పూర్తిగా కూడా గుమ్మడి సత్యమన్న అయితేనే మూడో వార్డు ప్రజలకు మరి మంచి చేయగలుగుతాడు, మేలు చేయగలుగుతాడు అని చెప్పేసి మరి ఇలా పార్టీ గుర్తించి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా గడప గడపకెళ్ళి మేము ఓటు అభ్యర్థిస్తే వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మేము కారు గుర్తుకే ఓటేస్తాం, గతంలో కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపించినాం, ఇప్పుడు కూడా కేసీఆర్ సార్ వస్తేనే మేము బాగుంటామని చెప్పేసి చాలా మంది గరీబోళ్ళు ఉన్నారు. మూడో వార్డులో కూడా చాలా మందికి అప్లికేషన్లు పెట్టుకున్నా కూడా డబుల్ బెడ్రూమ్లు రాలేవు. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏమని బెదిరిస్తున్నారంటే చేతి గుర్తు కోటేయకపోతే డబుల్ బెడ్రూమ్లు కట్టేస్తా అని బెదిరిస్తున్నారట. అది చాలా తప్పు. ప్రభుత్వం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, మరి అందరికీ సేవ చేయడానికి ఎవరు గెలిచినా కూడా మరి హక్కుగా రావాల్సినటువంటి ప్రజలకు హక్కుగా రావాల్సినటువంటి ప్రభుత్వ పథకాలు అందరికీ కూడా అందుతాయి. కాబట్టి ఇవాళ రెండేళ్లలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేసినటువంటి ఆరు గ్యారంటీలు ఒకటి కూడా అమలు చేయలేదు. జగిత్యాల కేవలం అభివృద్ధి చేయాలంటే మళ్ళా కారు గుర్తు మీదనే మరి పదకొండవ తేదీ రోజు మరి ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ మా కౌన్సిలర్ అభ్యర్థి గుమ్మడి సత్యమన్న తరపున మేము అభ్యర్థిస్తా ఉన్నాం. పదకొండు గంటలకు ప్రతి ఒక్కరు వెళ్ళి కారు గుర్తు మీద ఓటేస్తేనే ఆ చేతి గుర్తు రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇలా తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి ఒక్కరికి కూడా ఇవ్వలేదు. నాలుగు వేల పెన్షన్లు పెంచుతా అన్నాడు, అది ఇవ్వలేడు, రెండు వేలే వస్తుంది. కాబట్టి ఇవన్నీ పథకాలు కూడా జూటా మాటలు చెప్పి కుర్చీలో కూర్చున్నాడు. ఆ కుర్చీ కదిలే విధంగా, గడగడలాడే విధంగా ఉండాలంటే అది కేవలం కారు గుర్తు మీద ఓటేస్తే మాత్రమే అది జరుగుతుంది. వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టు అందరినీ కూడా మరి మరొకసారి మా సత్యమన్న తరపున, అదేవిధంగా మా యాభై వార్డులలో ఉన్నటువంటి అభ్యర్థుల తరపున మీడియా ద్వారా అడుగుతా ఉన్నాం, కారు గుర్తు, కేసీఆర్ గుర్తు, కారు గుర్తు మీద ఓటేసి మరి గెలిపించగలరని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కారు గుర్తు.